Hi viewers, welcome to Mind and You. ఈరోజు మనతో పాటు ఫ్యామిలీ కౌన్సిలర్ Kalpavalli గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. నమస్కారం
చెప్పు తల్లి అపర్ణ, ఎలా ఉన్నావు?
Kalpavalli గారు, నేను చాలా బాగున్నాను. మరి ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ ఏంటి అంటే, ఇది కూడా కొంచెం కాంప్లికేటెడే. అమ్మాయిలు చాలామంది ఎంత ఫాస్ట్గా ఉన్నా కూడా కొంతమంది అమ్మాయిలు ఇప్పుడు కూడా అంత ఫ్రెండ్లీగా కలవలేరు, కొంచెం ఇంట్రోవర్టెడ్గా ఉంటారు. అలాంటి వైఫ్ ఉన్నప్పుడు వాళ్ళకి ఏంటంటే, అబ్బాయిలకి ఏంటంటే మా వైఫ్ చక్కగా కలివిడిగా ఉండాలి, అందరితో బాగుండాలి, కొంచెం పిల్లల్ని బయటకు తీసుకెళ్ళి అన్నీ చూడాలి అనే ఉద్దేశాలు ఉంటాయి. కానీ ఒకవేళ ఆ అమ్మాయి ఇంట్రోవర్ట్ అయి ఉండి పెద్ద అందరికీ వస్తే చిన్న నవ్వి నమస్తే పెట్టి వెళ్ళిపోవడం, లేదంటే పెద్దగా కలవకపోవడం, పిల్లలతో పాటు ఇంట్లోనే ఉండటం, బయట ఎక్కువ ఇంటరాక్షన్స్ లేకపోవడం, అలా ఉంటే ఏంటంటే ముఖ్యంగా పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళకి పిల్లల కోసమే బయటకు వెళ్ళి కొంచెం ఆ ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేయడం అనేది కూడా ఇంపార్టెంట్ అయిపోయింది. ఎందుకంటే వాళ్ళకి కొత్తదనం పోవాలి, అందరితో కలివిడిగా ఉండాలి అని. అలా చేయలేనప్పుడు ఆ రెస్పాన్సిబిలిటీ కూడా ఫాదర్ మీదే పడుతుంది. పార్కుకి తీసుకెళ్ళాలి, వాళ్ళు కొంచెం పరిచయాలు పెంచుకోవాలి ఇలా. సో అలాంటి వైఫ్ ఉన్నప్పుడు ఏంటి అని కొంచెం ఇరిటేషను ఇలాంటివి వస్తూ ఉంటాయి కదా, ఇవి ఎలా మేనేజ్ చేసుకోవాలి?
అబ్బాయి నిజం చెప్పాలి అని అంటే అతనికి ఒక పెద్ద టార్గెట్ ఇది.
అవును.
ఏంటి అని అంటే చాలామంది ఇళ్లల్లో అబ్బాయిలు యాక్టివ్గా ఉండి అమ్మాయిలు కొంచెం కొంచెమే నార్మల్గా ఉండే కుటుంబాలు పూర్వకాలంలో ఉండేవి. అంటే దాని అర్థం ఏమిటి అని అంటే అబ్బాయి ఉద్యోగస్తుడై ఉండడము, లేదంటే బయటికి వెళ్ళి సంపాదించుకునేవాడు అయి ఉంటే ఆడవాళ్ళు ఇళ్లల్లోనే ఉండి కుటుంబ పరిస్థితులన్నీ చూసుకునేవాళ్ళు. అంటే ఏంటి, అత్తమామని చూసుకోవడం, పిల్లల్ని చూసుకోవడం, ఇట్లా ఉండేది. అందువల్ల వాళ్ళు మాట్లాడినా మాట్లాడుకున్నా చెల్లుబాటు అయిపోయేది. అమ్మలు కూడా ఏం నేర్పేవాళ్ళు అంటే, ఆడవాళ్ళు ఎక్కువ మాట్లాడకూడదమ్మా, అత్తగారింటికి వెళ్ళే పిల్లవమ్మ, కామ్గా ఉండాలమ్మా, ఇంటి పట్టునే ఉండాలమ్మా, బావగారులతో తోడుకోడళ్ళతో ఆడపడుచులతో ఎక్కువ మాట్లాడకూడదు అని అలా నేర్పేవాళ్ళు ఒకానొక కాలంలో. ఆ తర్వాత తర్వాత నెమ్మది నెమ్మదిగా ఉమ్మడి కుటుంబ వ్యవస్థ తగ్గిపోతూ వచ్చింది. అంటే ఇంకా ఊళ్ళల్లో ఉంచి అందరూ వలసబట్టి వచ్చేస్తున్నారు, సిటీల్లోకి వచ్చేస్తున్నారు, నగరాల్లోకి వచ్చేసి నగర జీవనంలోకి వస్తున్నప్పటికీ కూడా కొంతమంది విషయంలో మాత్రం నువ్వు చెప్పింది జరుగుతుంది.
సిటీస్.
ఏమనంటే కొంతమంది మాత్రం నేర్చుకుంటున్నారు, నేర్చుకొని మీడియా పరంగా సోషల్ మీడియాస్ కానీ లేదంటావా సినిమాలు కానీ వీటిని చూసి వాటి వల్ల కొంత మార్పులు వచ్చేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఎంత ఉన్నప్పటికీ కూడా ఆడపిల్లల్లో ఒక బెరుకు స్వభావం ఉండేవాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏంటి అని అంటే ఎంతసేపు ఇంట్లో ఉండడం, ఒక గిరిగీసుకుని ఉండడం. దీనికి కారణం ఏమిటి అంటే పెద్ద ఎడ్యుకేషన్ కూడా లేకపోవడం కొంత. కొన్ని చోట్ల అయితే ఏంటంటే కొంచెం చదువుకున్నప్పటికీ కూడా బయట ప్రపంచం మీద ఇష్టం లేకపోవడం. ఏమని అంటే నేను, నా భర్త, నా పిల్లలు, నా గిరి, ఇంతే. నేను ఒక రౌండ్ గీసుకున్నాను, ఇందులోనే నేను ఉంటాను, ఇంతకు మించి నాకు పక్కవాడితో సమస్య వద్దు. వాళ్ళ ఉద్దేశంలో ఏంటంటే చదువుకున్న వాళ్ళు అయినప్పటికీ కూడా పక్క వాళ్ళతో మాట్లాడితే ఏమనుకుంటారు అంటే అక్కడ కమ్యూనికేషన్ లెవెల్స్ సరిగ్గా ఉండకపోవడం. ఇన్ని విధానాలు ఉన్నాయి తల్లి అందులో. మా చదువన్నా రాకుండా ఉండాలి, లేదా లోకజ్ఞానం అన్నా సరిగ్గా తెలియకుండా ఉండాలి. లేని పక్షంలో ఇవన్నీ ఉన్న ఆ అమ్మాయి బాగా చదువుకున్న అమ్మాయి అయినప్పటికీ ఎందుకు నేను వాళ్ళతో మాట్లాడి గొడవలు తెచ్చుకోవడం అని అన్న అనుకోవాలి. ఇది కూడా కాదు అనుకుంటే ఎందుకు నేను మాట్లాడాలి, అవసరం ఏంటి నాకు, నాకు నా కుటుంబం చాలదా, నాకెందుకు పక్క వాళ్ళతోటి, ఇలా అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
ఉమ్. ఉమ్.
ఇలాంటి విషయాలు ఉన్నప్పుడు ఏమవుతుందంటే అమ్మాయి బయటికి వెళ్ళదు. కారణం ఏంటంటే ఉద్యోగం చేయదు. తనేమంటుందంటే నేను ఇంట్లోనే ఉంటాను, నేను చక్కగా నా భర్తకు వంట చేసి పెట్టుకుంటాను, నా పిల్లలకి బాక్సులు పెట్టిస్తాను, వాళ్ళని చదివించుకుంటాను, వాళ్ళు వెళ్ళిపోయాక ఇల్లు క్లీన్ చేసుకుంటాను, తలుపేసుకుని నేను ఇంట్లో కూర్చుంటాను.
అంటే ఇక్కడ ఇంకొక సిట్యువేషన్ కూడా ఉంది, సారీ టు ఇంటరప్ట్. ఉద్యోగం చేసిన వాళ్ళు ఉద్యోగంలో కూడా అలాగే ఉంటారు, వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటూ ఉంటారు.
నేను చెప్తున్నా అదే, ఇది అయ్యాక అది చెప్దాం అనుకున్నా.
యా,
ఓకే, ఇది ఈ మాట కూడా కరెక్టే. అంటే ఏంటంటే ఇంక వాళ్ళు వెళ్ళిపోయాక తలుపేసేసుకుని వాళ్ళ పాటికి వాళ్ళు ఉండడం, ఇరుగు పొరుగుతో కూడా మాట్లాడకపోవడం, ఇది ముఖ్యమైనటువంటి విషయం.
అవును.
దీంతోపాటు ఒకవేళ ఈ అమ్మాయి ఏదైనా ఉద్యోగస్తురాలైతే, ఏదైనా సాఫ్ట్వేర్ సైడు, ఒక టీచరు, లేకపోతే ఒక ఆఫీస్లోనో ఎక్కడో ఒక చోట తను ఉద్యోగస్తురాలైతే ఆ ఉద్యోగం వరకే ఉంటుంది ఆ అమ్మాయి. బస్సులో అయినా సరే, లేదా తన కారులో వెళ్ళినా సరే, లేదా ఇంకెట్లా వెళ్ళినా పక్కన ఎవరున్నారో కూడా తెలియదు. ఒక పాము పోతున్నా కూడా అమ్మాయికి తెలియదు, చూసుకోదు, గమనించుకోదు. తనకు ఒకటే ధ్యేయం ఉంటుంది, ఆఫీస్కి వెళ్ళడం, ఆఫీస్కి వెళ్ళడం, రావడం, రావడం. అక్కడ కూడా ఇరుగు ఇచ్చిన వర్క్ ఏదో కంప్లీట్ చేసుకోవడం, పక్క వాళ్ళతో తన బాక్సులు తను తీసుకొని తినడం, తన పాటి తను ఉండడం. అస్సలు పక్కన వాళ్ళని కూడా చూడరండి, ఉన్నారు అలాంటి వాళ్ళు కూడా.
ఉమ్.
అట్లా ఉన్నప్పుడు మాత్రం చాలా బాధలు ఉంటాయి, ఆఫీస్లో ఇబ్బందులు కలుగుతాయి పాప వాళ్ళకి. ఇంట్లోనే కాదు, ఆఫీస్లో కూడా కొంచెం చికాకు పడతారు, అనేవాళ్ళు అంటుంటారు, కొంత అందరి దృష్టి వాళ్ళ మీదే పడుతుంటుంది, ఏంటి ఈ అమ్మాయి ఎందుకో మాట్లాడదు, నా రకరక రకరకాలుగా వాళ్ళ గురించి ఆలోచనలు కూడా వస్తూ ఉంటాయి.
అవును.
ఇలా ఉన్నప్పుడు ఇంటి విషయానికి వచ్చేసరికి మీరు అడిగిన ప్రశ్నలో భర్త చాలా బాధపడుతూ ఉంటాడు. ఏమనంటే, అయ్యో ఏంటి నా ఫ్రెండ్స్ అందరి వైఫ్స్ తీసుకుని సండేస్ అవుటింగ్కి వెళ్తారు, చక్కగా అందరు కలిసి వెళ్తారు కదా, ఈ తను రమ్మంటే రానంటుంది, కొంచెం ఫీలింగ్ ఉంటుంది. బయటికి వెళ్ళడానికి వెళ్ళకపోతే ఒక ఫీలింగ్. ఒకవేళ పొరపాటుగా వెళ్ళిందే అనుకోండి, ఎవరితో మాట్లాడదు, రెండో విషయం. మూడో విషయం, తన పిల్లల్ని ఎవరితో మాట్లాడనివ్వదు, ఎందుకంటే ఇన్సెక్యూరిటీ ఫీలింగ్. తర్వాత పొజిషన్నెస్, అమ్మో నా భర్త వాళ్ళతో మాట్లాడేస్తున్నాడు. కొంతమంది ఏంటంటే భార్యను తీసుకుని వెళ్తారు, మిగతా వాళ్ళందరితోటి కలివిడిగా ఉంటారు. ఈ అమ్మాయి ఉండదు కాబట్టి తన ఉద్దేశంలో ఏంటంటే తన భర్త ఏదో తప్పు చేస్తున్నట్టు ఫీల్ అయిపోతుంది, ఎవరితో మాట్లాడనివ్వదు. తన బిడ్డలు వెళ్ళి పక్క వాళ్ళతోటి మాట్లాడుతుంటే కూడా ఇష్టపడరు. కారణం ఏంటంటే తన మైండ్ అదే ఉంటుందిగా, అక్కడ పోట్లాటలు మొదలవుతాయి. దాంతో ఇంటికి వచ్చిన తర్వాత ఇక చికాకులు పడతారు, పోట్లాడేసుకుంటారు, పెద్ద పెద్ద పోట్లాటలు అవుతాయి. ఒకానొక రోజుల్లో ఎన్ని పోట్లాటలైనా కాలం గడిపేవాళ్ళు కాపురాలు చేసుకుని ఇప్పుడు రోజుల్లో కాపురాలు చేయటం లేదు. అసలు ఆ అమ్మాయి పెళ్ళైన తర్వాత ఒక రెండు సంవత్సరాలు కూడా తనలో మార్పు రాకపోతే దండం పెట్టి డిస్పర్స్ చేయిందని వెళ్ళిపోతున్నారు, ఒకళ్ళకొకళ్ళు విడిపోతున్నారు. అలాంటి పొజిషన్స్ వచ్చేసాయి ఇప్పుడు. అలా ఉన్నప్పుడు భర్త ఏం చెయ్యాలి అని అంటే ఇదొక టెక్నిక్. అసలు భర్త భార్యని మార్చుకునే పరిస్థితికి తీసుకురావాలి. ఎలాగా అంటే భర్త మారిపోయి ఇంట్లో కూర్చోకూడదు, రేపొద్దున బిడ్డలకి ఇబ్బంది.
అవును.
ఎందుకంటే పిల్లలు చదువుకోవాలి, రేపు పిల్లలు బయటికి వెళ్ళాలి, వాళ్ళు నలుగురిలో తిరగాలి కదా. ఆడపిల్లలున్నా మగపిల్లలున్నా వాళ్ళకి నేర్పడానికన్నా భార్యని తన లైన్లోకి తెచ్చుకోవాలి.
ఎలా?
అది ఎలా తెచ్చుకోవాలి అని అంటే అలా ఆ అమ్మాయికి చూపించాలి, అన్ని విషయాలను చెప్పాలి. నువ్వు బాగానే ఉంది, నువ్వు ఇంట్లో ఉంటున్నావు, నువ్వు తెలివిగల దానివే, ఏమి ఇబ్బంది లేదు, నువ్వు చక్కగా మాట్లాడగలవు, నువ్వు ఎందుకు భయపడతావు ఎవరితోనైనా మాట్లాడడానికి, మనం మనం మాట్లాడడం వల్ల ఎదుటి వాళ్ళు ఏం తప్పు పట్టరు, ఏ మనకు కావలసిన విధానంలో వాళ్ళ ఇళ్ళకి మనం వెళ్ళొచ్చు, వాళ్ళు మన ఇంటికి రావచ్చు, వాళ్ళ పిల్లలు మన పిల్లలు కలిసి ఆడుకుంటారు, హాయిగా కాపురం చేసుకోవాలి మనం, మన ఇద్దరి మధ్యలో ఎవరు దూరరు, నువ్వేమి నీకు అటువంటి ఆలోచనలు పెట్టుకోవద్దు అని తనకి ఏ రంగంలో అయితే ఏ విధానంలో ఏ స్పేస్లో తనకి ఇబ్బంది ఉన్నది అనేది ఈ అబ్బాయి గ్రహించాలి. కొంతమందికి కొన్ని స్పేసెస్లో అనుమానాలు ఉంటాయి, అది మైండ్లో పడిపోయి ఉంటాయి.
అవును.
చిన్నప్పుడు తెలియని విషయాలు, కొంచెం చూడకూడని విషయాలు, ఏదైనా విషయాలు మైండ్లో పడితే వాళ్ళ అమ్మ నాన్నలో, వాళ్ళ అత్త మామలో ఎవరో పోట్లాడుకున్న వాళ్ళు, లేదంటే వాళ్ళ ఇంట్లో ఎవరో మధ్యలో దూరిన వాళ్ళు, ఏదో కొన్ని విషయాలు మనసు మీదకి ఇంపాక్ట్ అవుతాయి. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే వాటినే మనసులో పెట్టుకుంటారు. అరే రే ఇట్లయితే నాకు కూడా ఇట్లాగే అవుతుందేమో చెప్పుకోలేరు. అందుకని చదువుకుంటారు, ఉద్యోగం చేస్తారు, అన్నీ చేస్తారు, కానీ వాళ్ళు ఇంకొకళ్ళతో మాట్లాడడం నాకెందుకు, క్లాస్లో కూర్చున్నా కూడా పక్క వాళ్ళతో మాట్లాడరు వాళ్ళు.
మళ్ళీ వాళ్ళు class first, school first, state first వస్తారు. ఏం లాభం? అన్నీ కావాలి కదా, జనరల్ నాలెడ్జ్ కూడా కావాలి, పక్క వాళ్ళతో కూడా కావాలి. వాళ్ళకు ఒక భయం అనేది ఉంటుంది మనసులో. ఆ భయం తీర్చడం కోసం భర్త సహకరించాలి, కుటుంబ పరిస్థితులు సహకరించాలి, దాంతోపాటు కౌన్సిలింగ్ కూడా వెళ్ళాలి. ఆ అమ్మాయికి తీసుకెళ్ళాలి, బయటికి తీసుకెళ్ళి నలుగురిలో చూపించాలి. నువ్వు భయపడకు, నువ్వు మాట్లాడమని నేను ఎవరికీ చెప్పను, నువ్వు గమనించు, నీకు ఎట్లాంటి డ్రెస్సింగ్ కావాలో అలా వేసుకో. నువ్వు చీర, చాలామందికి ఈ బాధలు ఎక్కడొస్తాయంటే ఆ అమ్మాయికి డ్రెస్ వేసుకోవడం ఇష్టం ఉండదు.
హ్మ్.
ఆఫీసు ఫ్రెండ్స్ వాళ్ళ వైఫ్స్ వాళ్ళ ఫ్యామిలీస్ వచ్చినప్పుడు వాళ్ళకి వచ్చే డ్రెస్సింగ్, జుట్లు అవన్నీ వేరే స్టైల్లో ఉన్నారనుకోండి, ఈ అమ్మాయికి చీర కట్టుకోవడం, జడేసుకోవడం, పువ్వులు పెట్టుకోవడం, నగలేసుకోవడం ఇష్టం ఉంటుంది. ఇక్కడ ఏం చేస్తారు అంటే ఇంట్లో ఈ మగవాళ్ళేమో, ఏ నువ్వు అట్లా ఎందుకు వస్తావు బయటికి, అసహ్యంగా ముసలమ్మ లాగొస్తావేంటి, ఆ చీర ఏంటి, ఆ జడేంటి, ఆ పూలేంటి అని అంటారు. అలా అనకూడదు.
హ్మ్.
వాళ్ళంతటికి వాళ్ళు వాళ్ళ డ్రెస్సింగ్ని వాళ్ళని చూసి నేర్చుకుంటే నేర్చుకోవాలి. ఆటోమేటిక్గా ఆడపిల్లలు నేర్చేసుకుంటారు. నచ్చలేదనుకోండి, తనని అలా ఉండనేంటి, తప్పేంటి, నువ్వు ఎంకరేజ్ చేయాలి. Yes, you are good, you are looking so sweet, so smart అని ఆ అమ్మాయిని ఎంకరేజ్ చేయాలి. తన వైఫ్ని తను ఎంకరేజ్ చేసుకోవాలి. కుటుంబ సభ్యులు కూడా వెరీ గుడ్, బాగుందమ్మా. కొంతమంది అమ్మాయిలకి ఎట్లా ఉంటుందంటే ట్రెడిషనల్ వే ఇష్టపడరు. ఇంట్రోవర్ట్ అయినప్పటికీ కూడా ఇళ్లల్లో కూడా వాళ్ళు ప్యాంట్ షర్ట్స్ వేసుకోవాలనో షార్ట్స్ వేసుకోవాలనో అలా ఇష్టపడతారు. బొట్టు పెట్టుకోవడం ఇష్టపడరు, గాజులు వేసుకోవడం ఇష్టపడరు, మెళ్ళో మంగళసూత్రాలు వేసుకోవడం ఇష్టపడరు. అలానే వాళ్ళకి ఏమీ రాదంటారా? అన్నీ వచ్చు, స్తోత్రాలు వస్తాయి, ఆ ఇంటి పద్ధతులు తెలుస్తాయి. తనకిష్టం లేదు, నువ్వు ఫోర్స్ చేయకూడదు.
హ్మ్.
తను అలా ఉంటే నువ్వు అలా ఉన్నావు కాబట్టి నువ్వు బయటికి రావద్దు
హ్మ్.
అని అంటే ఏమవుతుందంటే వాళ్ళ మైండ్ అలాగ నిలబడిపోతారు.
అవును.
ఆ అమ్మాయికి ఏది ఇష్టమో అది నువ్వు తెలుసుకుని దాని విధానంలో నువ్వు నడుచుకుంటూ ప్రపంచంలో ఏం జరుగుతుందో కూడా నువ్వు చెప్పగలగాలి. నువ్వు ఇలా వచ్చావు అనుకో, నీతోటి ఉండేటువంటి వాళ్ళు ఎలా ఉన్నారో చూసుకో, నీకు ఎలాగ కంఫర్ట్గా ఉంటుందో, ఏ కంఫర్ట్ జోన్ ఉంటుందో దాని ప్రకారంగా నువ్వు మిక్సప్ అవ్వు, బాగుంటుంది. అక్కడ వాళ్ళకి ఏదో తెలియని విషయాలను వాళ్ళు మాట్లాడుకుంటే, ఈ అమ్మాయికి నచ్చని విషయాలు లేదా పురాతన విషయాలను మాట్లాడారనుకోండి, వీళ్ళు ఏం చేస్తారంటే, ఛీ నాకు వద్దు, నేను ఎక్కడికి వెళ్ళను,
హ్మ్.
నాకు నచ్చలేదు, నేను ఇంట్లోనే ఉంటాను అంటారు. అంటే దాని అర్థం ఏంటి అని అంటే, భర్త అనేటువంటి వాడు భార్యకి ఏది అనుకూలంగా ఉంటుందో అది చెప్పాలి. చాలామంది మీరు అడిగిన ప్రశ్నలో ఉండేటువంటి విషయం ఏంటి అంటే, ఆ అమ్మాయి బయటికి రావడానికి ఇష్టపడదు, ఇంట్లో ఉండడమే ఇష్టం ఉంటుంది, తన పిల్లలే తన లోకం అనుకునేటువంటి వాళ్ళకి మాత్రం వీళ్ళే కౌన్సిలింగ్ చెయ్యాలి.
హ్మ్.
ఆ అమ్మాయికి ఇష్టం వచ్చినట్టుగా వీళ్ళని బయటికి తీసుకుని వెళ్ళాలి.
కరెక్ట్.
అంతేగాని నువ్వు ఇలా ఉంటేనే బాగుంటుందని మాత్రం అనకూడదు.
హ్మ్.
కంఫర్ట్స్ కంపల్సరీ కానీ కానీ ఫోర్స్ఫుల్ కానీ కానీ చెప్పకూడదు. ఇది ఫోర్స్ చేయాలని అలా చేయకూడదు. చేస్తే ఇంకో కొంచెం బాధపడతారు, అయ్యో అవునా నాకు ఇట్లా ఉన్నానా నేను ఇట్లా. ఇంకోటి ఏంటంటే వాళ్ళ తప్పుని వాళ్ళ లోపాలని ఇరవై నాలుగు గంటలు ఎత్తి చూపకూడదు.
హ్మ్.
కొంతమందికి మాట్లాడడం ఇష్టం ఉండదు, బయటికి వెళ్ళడం ఇష్టమే ఉంటుంది కానీ మాట్లాడడం ఇష్టం ఉండదు. నువ్వు మాట్లాడవు కదా వాళ్ళు ఏమనుకుంటారు, వా ఎంతసేపు వాళ్ళు ఏమనుకుంటారనే విషయం వీళ్ళ దగ్గర అనకూడదు.
అవును.
ఆ ఒక్క మాట వల్ల వాళ్ళు హర్ట్ అవుతారు. నువ్వు కంపేర్ చెయ్యొద్దు ఎవరితోటి, కానీ ఎప్పుడు కూడా పాజిటివ్ కంపారిజన్ ఉండాలి. ఏ నువ్వు ఇలా ఉంటే బాగుంటావు, నువ్వు ఇలా చేస్తే బాగుంటావు, నీకు ట్రై చేయి, హ్యాపీగా ఉండు, నీకు రావాలనిపిస్తేనే రా, నేనేం ఫోర్స్ చేయను. మన పిల్లల్ని రేపొద్దున మనం పెంచుకోవాలన్నప్పుడు ఇవన్నీ రావాలి కదా అనే విధానంలో చెప్పాలి తప్ప నువ్వు ఆ అమ్మాయి మీద కమాండ్ చేసినట్టు కానీ అధికారం చెలాయించినట్టు కానీ చెప్తే ఆ అమ్మాయి అసలే వినదు.
హ్మ్. కరెక్ట్.
హ్యాపీగా ఇంట్లోనే కూర్చుంటే నాకెందుకు ఈ గోల, మీరు తీసుకెళ్ళండి అంటుంది పిల్లల్ని కూడా, మీరే నేర్పుకోండి అన్నీ, నాకెందుకు నేను ఇంట్లో వంట చేసి పెడతాగా అంటుంది.
అవును.
ఆ సిచ్యుయేషన్ తేకండి. ఇద్దరూ ఉన్నప్పుడు ఇద్దరూ ఒకే రకమైనటువంటి యాక్టివ్ ఉండకపోయినా ఒక పాలు ఎక్కువగా ఒకళ్ళు, మీరు అంటున్నారా ఇంకొక టాపిక్లో చెప్తాను, సేమ్ వైస్ వర్సా తీసుకోండి,
హ్మ్. ఆ! అవి కూడా అలా కూడా ఉంటుంది.
హండ్రెడ్ పర్సెంట్ అదే పెద్ద గొడవలు, ఇది చాలా తక్కువ గొడవ.
హ్మ్.
ఏముంది, భర్త యాక్టివ్గా ఉండేవాడు అయ్యి ఉంటే ఆ అమ్మాయి ఇంట్లో యాక్టివ్గా ఉండి బయటికి రాలేకపోయినా he can manage the show,
అవును.
ప్రాబ్లం లేకుండా ఉంటాడు, హాయిగా సంతోషంగా మాట్లాడుకుంటారు ఇద్దరు. ఇంట్లో ఇంట్లో బాగానే ఉంటారు, బయటికి రావడం ఇష్టం లేదా ఓకే వెరీ గుడ్ ఫైన్ అంటారు. అదే అక్కడ తీసుకోండి
రివర్స్ అయితే అసలు అమ్మాయికి మామూలు ప్రెషర్ కాదు.
కదా, అది అది ఇంకా మరి చాలా కష్టమైనటువంటిది.
<laughs> అవును.
ఈ టాపిక్లో దాన్ని తెస్తే కన్ఫ్యూజన్ అవుతారు కాబట్టి జనాలు కూడా. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే అబ్బాయిలైతే ఈ రకంగా వాళ్ళని హాయిగా ప్రేమగా దగ్గర తీసుకోవడం, వాళ్ళని వినిపించుకునే పరిస్థితి వీళ్ళ చేతుల్లోనే ఉంటుంది కాబట్టి అంత ఇంట్రావర్ట్గా ఉన్నా కూడా వాళ్ళని అలవాటు చేయాలి.
హ్మ్. హ్మ్.
మన పిల్లల దగ్గరకు వచ్చేసరికి మనం మన పిల్లలు ఇట్లా ఉండకూడదు, వాళ్ళని నువ్వే ఇంట్లో నుంచే బయటికి రా, బయటకు వస్తే నీకే బాగుంటుంది, నువ్వు రాలేని పక్షంలో నేను ఒక్కడనే తీసుకెళ్లాల్సి వస్తుంది, అక్కడికి వెళ్ళాక పిల్లలు కొంచెం చికాకు పడతారేమో వాళ్ళ గురించి ఆలోచించని సాఫ్ట్గా మాట్లాడడంగా నేర్చుకుని వాళ్ళని ఎప్పుడూ కమాండ్ చేయకండి.
వాళ్ళని కన్విన్స్ చేసే పరిస్థితి మగపిల్లల్లో ఉండాలి. మగపిల్లలకే తెలివితేటలు ఎక్కువ ఉండాలమ్మా, ఓర్పు ఉండాలి, సహనం ఉండాలి, వాళ్ళకి సంస్కృతి సంప్రదాయాలు తెలిసి ఉండాలి. ఎలా ఆడపిల్లల్ని గౌరవించుకోవాలనే విషయం వాళ్ళకి చిన్నప్పటి నుంచి నేర్పితే పెళ్ళయిన తర్వాత వాళ్ళు బాగా చూసుకుంటారు భార్యని. లేని పక్షంలో చాలా ఇబ్బంది పడతారు. అదే కనుక ఆడపిల్లలు ఆ రకంగా ఎలా ఉంటారో ఇంకొక టాపిక్లో చెప్తాను నీకు నేను.
తప్పకుండా. ఈ విషయం అయితే చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much.